ఈరోజు ఏదైతే ఊరు మధ్యలో వస్తున్నటువంటి శ్యామ కాలువ, అదే మన కుందూరు రివరు, కుందూరు రివరు దాటుకోవాలంటే బ్రిడ్జ్ ఒకటి, నీళ్లు ఇక్కడ రాకుండా కనీసం ఇరవై ఐదు వేల క్యూసెక్స్ వచ్చినా ఊరు ముంపు కాకుండా చేయడానికి ఎనిమిది కోట్లు శాంక్షన్ చేశాను. ప్రొక్లైన్స్ తో పనిచేస్తున్నారు. శ్యామ కాలువ దగ్గర దగ్గర ఏడున్నర కోట్లు ఇచ్చి టెండర్లు పూర్తయినాయి. నలభై ఐదు రోజుల్లో పూర్తి చేయమని ఆదేశాలు ఇచ్చా. మళ్ళీ వచ్చి నేను ఇక్కడ చూస్తాను. పైన రౌడీజం ఉండదు, మ్యానిపులేషన్ ఉండదు. మీ గౌరవాన్ని పెంచుతా, Nandyala ప్రతిష్ట పెంచుతా, ఒక ఆర్థిక నగరంగా తయారు చేస్తా, మీ అందరి ఆదాయాన్ని పెంచుతా. నేను అడుగుతున్నా, నా మీద నమ్మకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఉంది అంటే చేయి పైకెత్తి ఇది న్యాయమని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నాకు కూడా కసి పెరిగింది. Nandyala పైన దృష్టి పెట్టా, నా దృష్టి మీ మీద వచ్చింది. ఇంకా Nandyala రూపురేఖలే కానీ అర్హులందరికీ పింఛన్లు ఇచ్చాను, అర్హులందరికీ రేషన్ కార్డు ఇచ్చాను.